Hi guys, good morning. ఇప్పుడే లేచినాము. డాడీ ఏమో దోశ తింటుండు, చోటుగాడేమో దోశ కోసం వెయిటింగ్. వితౌట్ ఆయిల్ ఒక దోశ రెడీ అవుతుంది చోటుగాడి కోసము. నీ దోశ రెడీ చోటు, ఇగో నీ ప్లేన్ దోశ రెడీ రా, తింటావా? ఓ కాలుతుంది రా, వేడిగుంది, కాలుతుంది. పెడతావు దోశ, పెడతావు నీకు దోశ, దోశ చట్నీ బోండా. చోటు చోటు ఇట్లా తింటాడు చూడండి. ఇప్పుడు చిన్నది పెడతా ఊది. ఇగో నాన్న తిన్నాను. అబ్బో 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 అబ్బో, కన్నిగాడు ఎట్లా తింటున్నాడు చూడండి, చప్పు చప్పు చప్ప అని. ఇగో ఎట్లుంది దోశ, బాగుందా? ప్లేన్ దోశ, ఇందులో ఆయిల్ ఉండదు, ఏమి ఉండదు. చోటుగాని కోసం కారం ఉప్పు ఇట్లాంటివి వేయకుండా చోటుగాని కోసం పెడతా. ఇగో అమ్మ మెల్లగా కూర్చో, నువ్వు కూర్చో, నేను పెడతా. కానీ స్నానం చేసుకున్నాడు బాబుగాడు, స్నానం చేసుకున్నాడు. ఇట్రా ఇట్రా ఇక్కడ రా. స్వీట్ డబ్బా అయిపోయింది మా చెల్లె. ఒకసారి ఏం చేసినావురా? స్వీట్ పెట్టినావా? స్వీట్ ఓపెన్ చేసింది, వీడికి ఇవ్వకుండా దాపెట్టేసింది అని కోపం వస్తుంది. చోటు రే ఇప్పుడే స్నానం చేసుకున్నావు కదా, ఏందిరా రాఖీ కట్టు, జల్దీ రాఖీ కట్టు అంటున్నాడు. ఏమ్రా రాఖీ కట్టించుకుంటావా? రెడీయా చోటు? అక్కేమో తింటుంది చూడు, స్వీటు తింటుందిరా, నీకు పెట్టకుండా. చోటు స్వీట్ కావాలా? స్వీట్ వద్దు నాన్న, నీకు స్వీట్ వద్దు, నీకు నీ స్వీట్లో చేస్తా.
ఏమైంది?
కోపం స్వీట్ పెడతలేరని.
ఏం కావాలి?
చోటా ఏమైందట నీకు?
చీట్ కావాలా?
చోటు అమ్మో ఏమైందిరా? జలకిస్తున్నాయింది, భయపడుతున్నాయిందిరా. ఏమైందన్నా కన్నయ్య, ఏమైందా నీకు?
ఎవరు పట్టించుకుంటలేరు.
స్వీట్ పెట్టలేనా నీకు? ఇప్పుడు రాఖీ కట్టి చీటు పెడుతుంది అక్క, చీటు తింటావు నువ్వు.
చాలా మేసి.
నువ్వు అటు బాధపడుతున్నానా, భయపడుతున్నాను, పెడతారు నీకు ఇప్పుడు పెద్ద షీటు, పెద్ద రాఖీ. నువ్వు ఎంతున్నావే, నీ చెయ్యి ఎంతుంది? నీ బుచ్చి బుచ్చి చేతులకి రాఖీలు కట్టుకొని, బొత్తులు పెట్టుకొని, చానాలు చేసుకొని.
చోటు చెరుగాడు చూడండి ఎట్లా వండుకున్నాడు. ప్రతి సంవత్సరం లేచి మంచి హుషారుగా ఉంటాడు, కట్టించుకునేటాడు. మంచిగా రెస్ట్ మోడ్లో ఉన్నాడు. ఏంది డిస్టర్బ్ చేయద్దు దీన్ని, ఈయన్ని డిస్టర్బ్ చేయాలి, ఈయన్ని డిస్టర్బ్ చేయాలి. ఏంది రాఖీ కట్టాలా? జల్దీ కట్టుకుందామా? అమ్మో స్వీట్ పెట్టాలి, స్వీట్ కావాలి కదరా. ఓ నాకు కావాలి అంట.
స్వీట్ వాసన వచ్చేస్తుంది ఆడికి. అగో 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 అగో, నాకు పెట్టురా, నాకు పెట్టు. ఆ? ఏంది? ఆ, ఇగో ఈడుంది స్వీట్, ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది. అరే అరే.
ఇది గణేశుడే. నాకు ఒక అక్క పంపించింది.
కెమెరా చూపిరా.
ఒకటి పోయింది కూడా.
నువ్వు పోతాడు ఇక.
అయిపోయి.
ఆడ కూర్చొని ఎక్కడ తింటుండు. ఓకే, మంచి దీవించు, బ్లెస్సింగ్స్. ఓకే, కట్టించుకో. చరణ్ రాఖీ కట్టించుకుంటున్నాడు చెరిగాడు. ఇంతకుముందు అయితే లేచి కూర్చొని కట్టించుకునేటోడు, ఇప్పుడు చూడండి. అరే చోటు ఎట్లే పాపం. Good boy. ఒక్క నిమిషం అట్లే ఉండు, అట్లే ఉండు.
అది కూడా ఏదో ఒకటి ఉంటుంది.
లెక్క పెట్టుకొని చెప్పు ఎంత ఇచ్చిందో, సరేనా?
సునీల్ గా నా సినిమా అంటారు, గజ్జలు గల్ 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 అంటూనే ఉంటాయి.
ఇందులో ఏమేమి వచ్చినాయి చూడు. టీమ్ అంట.
ఇగో ఇదే టీం.
ఇదేంటి? వావ్, ఇగో మమ్మీ చూడండి చోటు గారికి.
సత్తు.
ఇగో
అమ్మని, అమ్మని, అమ్మని.
ఇగో కంగ్రాచులేషన్స్ చోటు. ఇట్లా చూస్తుండు, ఇట్లా చూస్తుండు. అందులో ఎవడు ఉన్నాడు, ఇల్లు ఉన్నాడు రా చోటుగాడు. అగో ఇంట్లో అద్దం ఉంది, ఆ అద్దంలోకి ఏం చూస్తుండు ఈడు ఎవడు?
అనిపిస్తుంది ఇలా కూడా.
అగో అగో ఎవరు రానా?
ఆ? ఆ.
అందులో ఎవడు ఉన్నాడు రాగు. నేను ఎత్తుకున్నా. ఇగో అమ్మ బాగున్నాడు ఈడు చోటుగాడు. చోటు, ఇంకా ఇట్లా మిర్రర్ ఉంది కదా చోటు. ఇగో.